కలలో కాబేజీ కనిపిస్తే అర్థం. కల అర్థం. కలలో కాబేజీ కనిపించడం సాధారణంగా ఆరోగ్యం, సహనం, కుటుంబ సమస్యల పరిష్కారం అనే అర్థాలను ఇస్తుంది. కాబేజీ పొరలుగా ఉండటం వలన జీవితంలోని గందరగోళాలు, రహస్యాలు, దాచిన విషయాలు బయటపడతాయని కూడా అర్థం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. శుభాలు. తాజా ఆకుపచ్చ కాబేజీ కనిపిస్తే ఆరోగ్యము మెరుగుపడుతుంది. కాబేజీ తింటూ కనిపిస్తే వ్యాధి నివారణ, శక్తి పెరుగుతుంది. కాబేజీ తోట కనిపిస్తే కుటుంబ సుఖశాంతి, శ్రేయస్సు. వంటలో వాడటం గృహశాంతి, అనుకూలత. అశుభాలు. పాడైన లేదా పాడుబడిన కాబేజీ కలహాలు, ఆరోగ్య సమస్యలు. నలిగిన కాబేజీ నిరాశ, ఆర్థిక సమస్యలు. వండలేకపోవడం, అడ్డంకులు, ఆలస్యం. ఏం చేయాలి? ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆహారపు అలవాట్లను మెరుగుపరచాలి. కుటుంబ సభ్యులతో సౌమ్యంగా ప్రవర్తించాలి. ఏం చేయకూడదు? కోపం, అసహనం చూపకూడదు. చిన్న విషయాలను పెద్దగా తీసుకోకూడదు. ఆరోగ్య నిర్లక్ష్యం చేయకూడదు. పరిహారాలు. పేదలకు కూరగాయలు లేదా ఆహారం దానం చేయండి. భోజనం వృధా చేయకండి. పూజలు. ఇంట్లో అన్నదానం చేయడం. శనివారంలో ఆలయంలో పూలు, పళ్లతో పూజ చేయడం. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా 21 రోజుల్లో ఫలితం కనిపిస్తుంది. కానీ ముఖ్యమైన కలలు 3 నెలల్లో పూర్తిగా నిజమవుతాయి అని శాస్త్రం చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.